Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో రాగి దోశలు, రాగి ఇడ్లీ, రాగి పిండితో రకరకాల టిఫిన్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు రాగులను తీసుకొని నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసుకొని ఇలా తీసుకున్నాను. ఇప్పుడు మన రాగులను ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి. 2 గ్లాసుల రాగులకి ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు ఇడ్లీ రైస్ వేసుకోవాలి. ఇడ్లీ రైస్ ప్లేస్లో రేషన్ రైస్ కానీ లేదా మనం రోజు తినే బియ్యం కానీ వేసుకోవచ్చండి. అలాగే ఒక చిటికెడు మెంతులను వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని అలాగే మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక అదే గ్లాసు ఒక అర గ్లాసు అటుకులను మనం పిండిని రుబ్బుకునే ముందు ఒక 15 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రాగులను, మినపగుళ్ళను, ఇడ్లీ రైస్ను మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని నీళ్లతో 2-3 సార్లు బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగేసిన తర్వాత ఒక కనీసం 6 to 8 hours అండి, 8 గంటల వరకు నానబెట్టుకుంటే మనకి రాగులు అనేవి చక్కగా నానిపోతాయి. నేను ఇప్పుడు ఒక 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, రాగులు మినపగుళ్ళు అనేవి చక్కగా నానిపోయాయి. ఇలా నానిపోయిన తర్వాత నేను ఒక 10 నిమిషాల ముందే అటుకులను కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడు అటుకులను కూడా ఈ మనం నానబెట్టుకున్న రాగుల్లో కలుపుకోవాలి. అటుకులు కూడా మెత్తగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా ఈ రాగులలో కలిపేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకొని ఇలా ఒక గిన్నెలో తీసేసుకోవాలి. అలాగే మిగిలిన రాగులను వాటి మినపగుళ్ళను కూడా వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ వేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్కి మూత పెట్టుకొని ఓవర్ నైట్ ఉంచేసి మార్నింగ్ చూపిస్తున్నాను. మనకి ఇడ్లీ పిండి అనేది చక్కగా పొంగుతుంది. ఈ పిండిని ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం పిండి మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో మనం ఇడ్లీ వేసుకోవడానికి కొంచెం పిండిని పక్కకు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ కలుపుకోవాలి.
ఇప్పుడు ఇలా పక్కకు తీసుకున్న పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని కొంచెం తిక్కుగా ఉంటే వాటర్ కలుపుకోవచ్చండి, లేదంటే ఇలా ఉంటే మనకి ఇడ్లీకి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం పిండి అనేది తిక్కుగా ఉన్నట్టయితే కొంచెం వాటర్ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసుకున్నాను. నెయ్యి వేసుకొని మనం ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ పిండి అనేది నిండుగా వేసుకోకుండా కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇలా మనకు ఎన్ని ప్లేట్లకు ఇడ్లీ కావాలో అన్ని ప్లేట్లకు నెయ్యి రాసుకొని ఇలా ఇడ్లీ పిండి అనేది నిండుగా కాకుండా కొంచెం ఇలాగా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఇడ్లీలు ఎలా పెట్టుకుంటామో అలాగే అన్ని ప్లేట్లను ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఫ్లేమ్ని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి మెత్తటి రాగి ఇడ్లీ అనేవి రెడీ అయిపోతాయండి. ఇప్పుడు మన ఇడ్లీలు అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ఇక్కడ మినపప్పుతో తయారు చేసుకున్న కారపొడిలో కొంచెం నెయ్యి వేసుకొని తీసుకున్నాను. అలాగే పల్లీ చట్నీ తీసుకున్నాను. అలాగే ఇదే పిండితో నేను రాగి దోశ కూడా ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఇడ్లీలను తీసి ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఈ ఇడ్లీలను పల్లీ చట్నీతో అలాగే ఆ కారపొడితో తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చాయండి ఇడ్లీలు అనేవి. అలాగే దోశలు కూడా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పిండితో మనం గుంత పొంగనాలు చేసుకోవచ్చు. అలాగే ఇడ్లీ, దోశ, అలాగే బోండాలు, ఉత్తపం అన్నీ వేసుకోవచ్చు. ఒక్కసారి ఈ పిండిని మనం ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం మొత్తం రోజుకు ఒక టిఫిన్ చేసుకోవచ్చు. చాలా చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.